వెంకటేశ్వర్లు, పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుల్ని. కొంత ముందుగా మీడియా మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. దసరా నవరాత్రులు ఈ నెల సోమవారం పన్నె ఇరవై రెండవ తారీఖు నుంచి మూడవ తారీఖు వరకు కార్యక్రమాలు దసరా నవరాత్రులు ప్రారంభమవుతున్నది. ప్రత్యేకత ఏమంటే ప్రతిసారి ఒక విధంగా కొత్త విధంగా చూపించాలని భక్తులకు కానీ వచ్చే వాళ్ళకి కానీ ఎలాంటి ఇబ్బందులు కలగకుండా భక్తి శ్రద్ధలతోటి పూజా కార్యక్రమం జరుగుతుంటాయి. కాబట్టి ఫస్ట్ రోజు స్వర్ణ కవచలాంకృత ఉమాదేవి అలంకరణ ఉంటుంది. దాని తర్వాత అన్నపూర్ణాదేవి, దాని తర్వాత గాయత్రీదేవి, వైష్ణవిదేవి, వనదుర్గాదేవి ప్లస్ బాల త్రిపుర సుందరి. మనకు ఆదివారం రోజు లక్ష్మీదేవి అలంకరణ. ఎందుకంటే లక్ష్మీదేవి ఇక్కడ సరస్వతిదేవి అంటే చాలా రష్ రాగా రావడం జరుగుతుంది. లక్ష్మీదేవి అలంకరణ రోజు ఈసారి పోయినసారి ఆరు కోట్లు పెట్టడం జరిగింది. ఈసారి ఏడు కోట్ల డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల ఏడు వందల డెబ్బై ఏడు రూపాయల డెబ్బై ఏడు పైసలు అలంకరణతో చేస్తున్నాము. ఇది ఎందుకంటే క్లారిటీ తెలియాలి, అందరికీ కూడా వెళ్ళిపోవాలని చెప్పిన ఉద్దేశం మీడియా ద్వారా తెలియపరచడం జరుగుతుంది. కాబట్టి వచ్చిన రోజు ఆ రోజు మేము ఎక్కడైతే లక్ష్మీదేవి అలంకరణ చేస్తామో ఆ రోజు పూజించబడ్డ వన్ రూపీ కాయిన్ కానీ టూ రూపీ కాయిన్ వచ్చిన ప్రతి ఒక్క భక్తునికి, ఎందుకంటే అందరూ కూడా వాళ్ళు కూడా ఇళ్ళల్లో అష్టైశ్వర్యాలు ఉండాలని చెప్పనే కోరికతోటి వచ్చిన ఒక ప్రతి ఒక్క భక్తుని కూడా ఒక పూజ అయిపోయిన తర్వాత రాత్రికి తొమ్మిది గంటల ప్రాంతంలో వచ్చిన భక్తునికి ప్రతి ఒక్కరికి ఒక ఉచితంగా కాయిన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి భక్తులు కూడా ఆ రోజు చాలా రద్దీగా ఉంటారు. వచ్చిన వాళ్ళందరికీ కూడా ఎలాంటి ఇబ్బందులు కలగకుండా మా కమిటీ తరపున ఏర్పాట్లు కూడా చేయడం జరుగుతున్నది. కాబట్టి ఆ రోజు కూడా చాలా చాలా బ్రహ్మాండంగా అలంకరణ కూడా మనం సేలంకి వెళ్ళి తెప్పడం జరిగింది. సో ఇప్పటికే వర్క్ స్టార్ట్ అయింది. ఈ ఏడు కోట్లు కూడా కొంతమందికి డౌట్లు వస్తున్నాయి. ఈ ఏడు కోట్లు కూడా మా ఆర్యవైశ్యుల దగ్గరనే లక్ష రూపాయలు, రెండు లక్షలు, మూడు లక్షలు తీసుకురావడం జరిగింది. ఈ అలంకరణ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళ వాళ్ళకి రిటర్న్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఏడు కోట్ల రూపాయలు కదా అనుకుంటారు, అది చందాల రూపకంగా మేము తీసుకోవడం లేదు. మా అలంకరణ మా వాసవి మాత మీద అభిమానంతో, ప్రేమతోటి, మా కులదేవమైనతోటి అడిగిన వాళ్ళు ఎంబడే అని లక్ష రెండు లక్షలు ఇవ్వడం జరుగుతుంది. ఆ అయిపోయిన అలంకరణ అయిపోయిన ఎంబడే మళ్ళీ వాళ్ళ డబ్బులు వాళ్ళకి రిటర్న్ తీసుకుపోయి మా బాధ్యత పోయి వాళ్ళకి అప్పచెప్పడం జరుగుతుంది. కాబట్టి అది కూడా కొంతమంది తెలియదు కొద్దిగా అంటారు, ఖచ్చితంగా అది కూడా జరుగుతుంది. అదేవిధంగా సరస్వతి దేవి అలంకరణ ఆ రోజు కూడా ప్రతి ఒక్కరికి అండి, మనం మా కుల ఓన్లీ ఆర్యవైశ్యులు అనగా కులానికి అతీతంగా ప్రతి వచ్చిన వారికి అందరికీ ఒక పెన్ను, నోట్బుక్,
చిన్నపిల్లలకు పలకలు.
స్లేటు, కొంతమంది స్లేట్ కొంతమందికి ఇస్తాం. అది ఏంటంటే పిల్లలు అక్షరాభ్యాసం చేసుకుంటే వాళ్ళకు ఉంటుంది, వాళ్ళకి ఇస్తాం. పెన్ను నోట్బుక్ మాత్రం ప్రతి వారికి వచ్చిన వాళ్ళందరికీ ఖచ్చితంగా అందజేయడం జరుగుతుంది. అదొక్కటి మీరు మీడియా ద్వారా ఏంటంటే వైశ్యులే కాదు, మన అందరి కుల మా వాసవి మాత కాబట్టి అందరికీ వచ్చిన వాళ్ళందరికీ ఉంటుంది. ఎవరికైనా కులానికి అతీతంగా ఎవరికి తారతమ్యాలు భేదాలు చూపించడం లేదు. వాళ్ళు చిన్న వీళ్ళు పెద్ద అని మనం ఎప్పటికీ తారతమ్యాలు చూపించం. ఎక్కడోకి వెళ్ళి దేవాలయంకి వెళ్ళి వస్తే మేము ఆర్యవైశ్యులం అన్నదానం కానీ ఏదో కానీ చేయడానికి ముందుంటాం. అటువంటిది ఇక్కడ తారతమ్యాలకు ఇబ్బంది లేకుండా ఎలాంటి లేకుండా చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నవరాత్రులు అయిపోయేంత వరకు మీడియా ద్వారా ఇంకా ఎక్కువ ప్రచారం చేసి మన దేవాలయం గురించి కానీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత అంటే అందరి మేము నమ్ముకున్న దేవత, మాకు కోరిన కోరికలు చెబుతుంది. మేమే కాదు, చాలామంది ఉదయం పూట వస్తే ఉదయం నూట ఒక్క కోరికలు తిరుగుతుంటాం. మార్నింగ్ ఐదు గంటలకు వస్తే చూడండి, ఎందుకమ్మంటే అమ్మ మేము మొక్కుకున్న మా కోరిక నెరవేరింది, మేము పదకొండు రోజులు పదకొండు ప్రదక్షిణలు చేసి నూట ఒకటి తిరుగుతా ఉన్నాం. అటువంటి ఉద్యోగాలు వచ్చిన వాళ్ళు కానీ ఎన్నో కార్యక్రమం ఎన్నో ఉంది. మా శక్తివంతమైన అమ్మవారు కాబట్టి దయచేసి ఈ నవరాత్రులు అయిపోయేంత వరకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అందరూ మీరు కూడా సహాయ సహకారాలు అందించండి.
పాలమూరు ఖ్యాతిని దశ దిశలా వ్యాప్తం చేయాలి ఈ శరన్నవరాత్రి ఉత్సవాల సందర్భంగా అనే సంకల్పంతో ఈరోజు మీ అందరితో సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అమ్మవారి వైభవం మనం దశ దిశలా వ్యాప్తి చెందితే అది పాలమూరుకే ఖ్యాతి, ఒక మా సంఘానికే కాకుండా పాలమూరుకే ఖ్యాతి. మా ప్రయత్నం, ఇక్కడ కూర్చున్న వాళ్ళ ప్రయత్నం అంతా కూడా పాలమూరులో ఒక అద్భుతాలను ఆవిష్కరించాలి, ఆధ్యాత్మిక రంగంలో ఒక అద్భుతమైనటువంటి సృష్టిని తేవాలనేటువంటి ప్రయత్నం మా పట్టణ ఆర్యవైశ్య సంఘం వారు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమాల్లో ప్రతి సంవత్సరం కంటే, అంటే పోయిన సంవత్సరం కంటే కూడా ఈ సంవత్సరం ఇంకా అత్యద్భుతమైనటువంటి అలంకారాలతో, అత్యద్భుతమైనటువంటి పూజలతో అమ్మ మనల్ని అలరించడానికి సంసిద్ధంగా ఉంది. కాబట్టి ఈ సందర్భంగా భక్తులందరికీ, హిందూ సమాజానికి, విశాల హిందూ సమాజానికి ప్రత్యేకమైనటువంటి విజ్ఞప్తి, మనమందరం కలిసి ఈ అద్భుతమైనటువంటి కార్యక్రమాలను పాల్గొని కార్యక్రమాల్లో పాల్గొని ఆ జగన్మాత యొక్క సంపూర్ణమైనటువంటి అనుగ్రహాలు పొందుదామని ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, ప్రపంచమంతా కూడా పాలమూరు వైపు చూస్తూ ఉంది. ప్రపంచమంతా కూడా పాలమూరు వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయంలో లక్ష్మీదేవి అలంకరణ ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతుంది అనేటువంటి ఉత్సాహంతో ఉంది. కాబట్టి ఆ ఉత్సాహానికి తగ్గకుండా, వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి తగ్గకుండా అత్యద్భుతమైనటువంటి రీతిలో ఏడు కోట్ల డెబ్బై ఏడు లక్షల డెబ్బై ఏడు వేల డెబ్బై ఏడు వందల డెబ్బై ఏడు రూపాయల డెబ్బై ఏడు పైసలతో అద్భుతమైనటువంటి ఆ అలంకారాన్ని ఆవిష్కరించబోతా ఉన్నాం.